అందరికీ నమస్కారం అండి. నాలుగో శుక్రవారం నేను చామంతులతో చేసుకున్న పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను. ముందుగా అయితే నేను ఇది ఈవినింగ్ తీసిందండి. గడప దగ్గర ఎంట్రన్స్లోని దీపాలు ఎనిమిది దీపాలు పెట్టుకుంటాను కదా, అది ఈవినింగ్ తీసింది. ఇది గడపని ఇలా బొట్లు పెట్టుకుని అటు ఇటు దీపాలు పెట్టి బంతి పువ్వులతోటి మధ్యలో కలగ పువ్వు పెట్టి అలా పెట్టుకున్నానండి. గ్యాస్ అయితే ఇలానే శుభ్రం చేసుకున్నప్పుడు అయితే ఇలా ముగ్గులు పెట్టుకుంటాను. అమ్మవారికి అయితే నాకు ఇవి తామర పువ్వులు, కలగ పువ్వులు ఇవి దొరికినాయి. దొరికితే ఇవి తెచ్చుకున్నానండి. అమ్మవారిని అయితే ఈ పువ్వులు ఇలా పెట్టుకుంటున్నాను, ఇలా సెట్ చేసుకుంటున్నాను అమ్మవారిని. చాలా బాగుంది అలాగ పెట్టుకుంటే. ముందైతే దీపాలు వెలిగిస్తున్నాను, దీపారాధన చేయాలి కదా. ముందు దీపలక్ష్మిని పూజించాలి. దీపారాధన చేసి ముందు దీపలక్ష్మిని అయితే పూజించుకున్నాను. చూడండి, కలగ పువ్వు చక్కగా అమ్మవారిని అలా సెట్ చేసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది అలా పెట్టుకోవడం, అలా కుదరడం కూడా చాలా బాగుంది. అసలు అమ్మవారు ఆ కలగ పువ్వులో నుంచి బయటికి వచ్చారా అన్నంతగా అనిపించింది. చూసుకొని నేనే చాలా ఇష్టపడ్డాను. చూడండి, వెనకాల అమ్మవారు చెంగు కప్పుకున్నట్టుగా ఉంది. అది నేను పెట్టలేదు, కానీ అది పూజ చేసుకున్నప్పుడు చూస్తే సడన్గా రేఖ వచ్చి అలాగా ఉన్నట్టుగా ఉంది. నాకు అమ్మవారు ఇలా చెంగు కప్పుకున్నట్టుగా భలే వచ్చింది అనుకున్నాను. అది కావాలని పెట్టలేదు, కానీ ఆ అమ్మవారిని పెట్టిన తర్వాత రేఖ అలా పైకి వచ్చినట్టుగా ఉంది. అలాగా బాగుంది ఇలా అనుకున్నాను. ఈ వారం అయితే చామంతి పువ్వులు తెచ్చుకున్నానండి. మొన్న వారం అయితే నాకు మందారాలు, కలగ పువ్వులు రెండు దొరికినాయి. రెండు ఇట్లా చేసుకోలేను కదా, సరేలే వచ్చే వారం చేసుకుందాం కలగ పువ్వులతో అనుకున్నా. కానీ ఈ వారం అయితే రాజమండ్రిలో మొత్తం ఫుల్ వర్షం, పువ్వులు దొరకడమే కష్టమైపోయినాయండి. అయితే చామంతులే దొరికినాయి, కలగ పువ్వులు అయితే దొరకలేదు ఎక్కువగా నాకు. ఈ బయటివి ఉన్నాయి కదా, అవి చేసుకుందాం అనుకుని ఎక్కువగా లేవు వాళ్ళ దగ్గర కూడా. నూట ఎనిమిది నాకు దొరకలేదు. సరేలే అని ఇంకా చామంతి పువ్వులతో అయితే ఇలా పూజ చేసుకున్నాను. నూట ఎనిమిది నామాలు. పూజ అంతా పూర్తి అయ్యేసరికి చక్కగా అమ్మవారి ఎదురుగుండా చామంతి పువ్వులు అలాగ ఉన్నాయండి. ఫ్రూట్స్ అయితే ఎక్కువగా వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి ఇక్కడ ఫ్రూట్స్ మార్కెట్ దగ్గర వెళ్ళి తెచ్చుకుంటారు. బస్తా తెచ్చుకొని మొత్తం అందరూ పంచుకుంటారు అన్నమాట ఫ్రూట్స్ అన్నీ. ఎవరికి ఎంత పడ్డాయో అంత వేసుకుని తెచ్చుకుంటారు. అలాగే ఈ వారం మన వరలక్ష్మి వ్రతానికే తీసుకురావాలి, తీసుకురావడం కుదరలేదు. ఈ వారం తెచ్చుకున్నాము. తెచ్చుకుంటే ఆ ఫ్రూట్స్ అలాగా కట్ చేసి అమ్మవారికి అయితే ప్రసాదంగా పెట్టుకున్నానండి. తర్వాత ఈ గుత్తి పువ్వులతోటి ఇలా హారతి ఇచ్చాను అమ్మవారికి. ప్రసాదాలు అయితే ఎక్కువగా ఉన్నాయని పళ్ళెంలో పెట్టానండి. అలాగా పళ్ళెంలో పెట్టి నైవేద్యం ఇచ్చి హారతి ఇచ్చాను. అమ్మవారు అయితే ఈ కలగ పువ్వులు అమ్మవారు అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చారండి. తామర పువ్వులు అమ్మవారు నూట ఎనిమిది రేకులు ఉంటాయండి ఆ పువ్వుకి. మనం ఒక్క పువ్వు పెట్టినా నూట ఎనిమిది రేకులు ఉంటాయన్నమాట. ఒక్క పువ్వు పెట్టినా చాలా అనిపిస్తుంది ఆ పువ్వులు చూస్తే. నేనైతే మణిద్వీప వారాన చేసుకున్నప్పుడు లాస్ట్ వారం తొమ్మిదో వారం ఒకసారి చేసుకున్నాను నూట ఎనిమిది పువ్వులతోటి అమ్మవారికి. అప్పుడైతే అసలు రెండు కళ్ళు సరిపోవన్నంత అందంగా అనిపించింది. నేను ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉందండి. నూట ఎనిమిది పువ్వులతో చేసుకున్నాను. తర్వాత అయితే హారతి ఇచ్చి అంత ఇలా వీడియో తీసానండి. అమ్మవారికి అయితే చామంతులు గులాబీలతో అయితే మాల అలా గుచ్చాను, గుచ్చి వేసాను. ఓన్లీ చామంతులతో అయితే నూట ఎనిమిది నామాలు అయితే చదువుకున్నాను. ప్రసాదాలు అన్నీ అలాగా షే ఫ్లవర్ షేప్లో అయితే కట్ చేశానండి. ఆవు దూడ బొమ్మ కూడా పెట్టుకున్నాను. చూడండి ఫొటోస్ అయితే నేను జ్ఞాపకంగా ఉంటాయని తీసుకున్న ఫొటోస్ ఇవన్నీ. ఈ ఫోటో అయితే నాకు బాగా నచ్చిందండి. అసలు అమ్మవారు అలా అందులో కూర్చున్నట్టు, చిన్న పాప లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చి కూర్చున్నట్టే ఉంది అసలు. ఇది ఈవినింగ్ చేసుకున్నానండి. మార్నింగ్ పూజ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ శుభ్రం చేసేసుకొని చిన్నగా ముగ్గు వేసుకున్నాను. అలా అందంగా డెకరేషన్ కింద ఉంటుందని ముగ్గు వేసి అప్పుడు ఇది తొమ్మిది దీపాలు వెలిగిస్తాను కదా, అలా తొమ్మిది దీపాలు వెలిగించుకున్నాను అమ్మవారి దగ్గర. దానిమ్మ గింజలు ఉన్నాయండి. దానిమ్మ గింజలు ఒలిచి ఆ బిందెలో పెట్టి నైవేద్యం పెట్టారు అమ్మవారికి. నాకు ఎందుకో అలా బిందెలో పెట్టాలి అనిపించింది. బిందె నిండుగా వేసి దానిమ్మ గింజలు అలా అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టాను.
మహాలక్ష్మి, ఆవు, దానిమ్మ గింజలు, ఆ ముగ్గు, ఆ దీపాలు. ఈవినింగ్ అంతా పూజ అయ్యాక చాలాసేపు అమ్మవారి దగ్గర కూర్చొని ఆ దీపాలు వెలుగును అలా చూస్తూనే ఉన్నాను. తర్వాత బయట వెలిగించాను కదా, నాకు ఆ దీపాలు కూడా లై లైట్లు తీసేసి కూర్చొని చాలాసేపు చూసుకున్నానండి. అలాగా అలా చూడడం వల్ల కూడా మన కళ్ళకి చాలా మంచిది. అలా విద్యుత్ దీపాలు ఉంటాయి కదా, అవి తీసేసి ఈ దీపాలనే మనం చూడడం వల్ల నేత్ర దోషాలు పోతాయి కూడా. అలా చూడడం వల్ల మనకి నెగిటివ్ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుందండి మన కళ్ళకి, కళ్ళ నుంచి మన బాడీకి కూడా వస్తుంది. ఇదిగోండి బయట చూడండి ఇలా పెట్టుకున్నాను. బయట ఎనిమిది దీపాలు పెడతాను. కింద నేను రే పువ్వు రేకులు ఉన్న మళ్ళీ ఇంకేమీ సపోర్ట్గా పెట్టలేదు, లేదంటే ప్రమిద మీద ప్రమిద పెట్టి పెడతాను. దీపాన్ని ఎప్పుడు నేల మీద పెట్టకూడదు కదా, కనీసం ముగ్గు వేసన్నా పెట్టాలి, లేదంటే ఏదో ఒకటి సపోర్ట్ ఉండాలి. ఇంకా పువ్వు రేకులు ఉన్నా మళ్ళీ పువ్వు రేకుల మీద పెట్టేసానండి. అలాగా చూడండి, అసలు ఆ తామర పువ్వులో మధ్యలో అమ్మవారు ఉన్నట్టు చుట్టూ దీపాలు మన ఎంట్రన్స్లో అలా పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో అసలు. నేనైతే విద్యుత్ దీపాలు తీసేసి అలా ఆ వెలుగున్నంతసేపు చాలాసేపు అక్కడ కూర్చుని కూడా చూసుకున్నాను. ఇవైతే లైట్ తీసేసిన తర్వాత తీసిన వీడియో అండి. ఆ దీపాల మధ్యలో పసుపుగా పచ్చగా అసలు ఎంత నిండుగా కనిపిస్తుందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పూజలు ఇంకా ఇంకా చేసుకోవాలి, ఇంత ఇంకా అందంగా నేను డెకరేట్ చేసుకోవాలి అని కోరుకుంటాను నేను అమ్మవారిని అయితే. ఇంతే అండి వీడియో.